తొలిసారిగా నాకు దేవుడి గురించి చెప్పింది మా నాన్న. అప్పుడు నాకు ఏడుపు వచ్చింది, బాధ కలిగింది. ఒక దేవుడి గురించి మమ్మల్ని చంపేశారా? తర్వాత దేవుడి గురించి నమ్మితే చంపేస్తారా? ఈ లోకంలో తాగుబోతులు ఉన్నారు, సమాజానికి హాని చేసే వాళ్ళు ఉన్నారు, సమాజానికి చాలా ప్రమాదకరమైన మనుషులు ఉన్నారు. వాళ్ళని చంపకుండా దేవుణ్ణి నమ్ముకున్నందుకు చంపాల్సిన పని ఏంటి? అందుట్లో దేవుడి కోసం అమ్మ చచ్చిపోవడం ఏంటి? ఇప్పుడు ఆమె చెప్పొచ్చు కదా నన్ను చంపకుంటారని. దేవుడు ఎందుకు చచ్చిపోయింది? అయితే నా తల్లి చచ్చిపోయిందంటే ఆ నా తల్లి నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడు అంటాడు, ఆయనే నన్ను బాగు చేస్తాడు అని ఒక చిన్న ఆలోచన నాకు వచ్చింది. ఆలోచన వచ్చి అడవులో ఉన్న చెట్టు ఎక్కేసాను నేను. చెట్టు పైన కూర్చుని వెళ్ళి చెట్టు పైన కూర్చొని ఆకాశంగా చూసి ఏడుస్తున్నాను. అంటే నాకు ఈ ప్రార్థనలు ఏం తెలియదు కదా, నా బాధ చెప్పుకుంటున్నా. తల్లి, నన్ను కన్న తల్లి, ఆరాధించి పూజించిన ఆ భగవంతుడా, ఆ దేవుడా, నువ్వెవరో నాకు తెలియదు, నన్ను కాపాడు అని ఏడుస్తున్నాను. అలా చూస్తున్నాను. ప్రపంచంలో భారతదేశంలోనే ఉన్నటువంటి ఒక అడవులు అవి. అలా ఏడుస్తుంటే ఆకాశంలో నుంచి ఒక తెల్లని వెలుగు నాకు కనిపిస్తూ ఉంది. అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆ సన్నివేశం. నేనున్న చెట్టుకి ఎక్కడ నిలబడ్డానో దానికి 10 అడుగుల దూరంలో సేమ్ మీలాగా ఒక మనిషి తెల్లని వస్త్రాలు ధరించుకొని నిలబడి నన్ను చూస్తున్నాడు. నేను ఆయన చూస్తున్నాను, ఆయన నన్ను చూస్తున్నాడు. నాకు అర్థమయ్యే భాషలో మాట్లాడుతున్నాడు.
మీ కోయ భాషలో.
నాకు అర్థమయ్యే భాషలో, నాకు అర్థమవుతుంది ఆ భాష. చిక్కపిక్కడే MeesalaGurappa వాతిం జలతుమరు జలపైన కాసుకొని జలపైన దేహం ఏసు నెల దేహమే జైన దేహం. ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి, నిన్ను బాగు చేసి, నీకు ఒక మంచి ఆరోగ్యం ఇచ్చి, నీకు ఒక మంచి స్థితి కలిగించేవాడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరే యేసు క్రీస్తు ప్రభుని చెప్తున్నాడు. నేను ఫస్ట్ టైం వినటం అదే. ఏ గురువు కానీ ఏ పాస్టర్ కానీ ఎవరు వచ్చి నా దగ్గరకు చెప్పాల. అసలు ఆ మనుషులు ముందు మనుషులు చంపేస్తాక నేను. మనుషులు నా దగ్గరకు వచ్చి ఏం చెప్తారు? MeesalaGurappa విష మనిషి యేసు నమ్మ అన్నారు అనుకోండి, నాకేం తెలుసు, నాకేం జిల్లపైన వాతిపైన మంకడ వెళ్ళి ఖర్చు చంపేస్తాను అనమాట. నా పరిస్థితి. నా దగ్గరికి ఏ మనిషి రాలేదు,
సో ఎంతమందిని కరిచి చంపేస్తుంటారు ఈ పాటికి?
తెలియదు నాన్న, అంత గుర్తులేదు.
కరిచారా ఎవరన్నా కనీసం?
ఆడవాళ్ళ జోలికి వస్తే వెళ్ళేవాడు, నాకు ఇంక వేరేది కాదు. వాళ్ళు మామూలుగా వెళ్తుంటే ఏం చేసేవాడు కాదు. మా ఆడపిల్లల జోలికి వచ్చారనుకోండి, నన్ను నా తండ్రి పిలిచేవాడు, చిక్కమిగడ MeesalaGurappa వర్ర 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 జాంజి కురుకురు అనేవాడు. అంటే నేను వెంటనే అరే మన ఆడవాళ్ళని చంపేస్తున్నారా ఎల్లరా కాపాడు అనేవాడు. వెళ్ళిపోయేవాడిని. వెళ్ళి నన్ను చూసి వాళ్ళు పారిపోతే నేనేం చేసేవాడిని కాదు, వాళ్ళు ఎంటబడి వాళ్ళని చంపేవాడిని కాదు. ఇంకా ఆడపిల్లల్ని వదలకుండా గట్టిగా పట్టుకొని వాళ్ళని బాధ పెడుతుంటే మాత్రం వెళ్ళి నా చేతి కొలత గిల్లేసేవాడిని.
గోరులతో గిల్లినా కూడా విషమే.
ఈ చెట్లు ఉంటాయి, చెట్లకు వేలాడుతుంటాయి ఓడల్లాగా, అవి పట్టుకునేవాడిని. అవి ఊగటం భలే ఇష్టం నాకు. అవి ఊగుతూ తన్నేసేవాడిని. నా కాలు గోరు కానీ చేతి గోరు కానీ నోట్లు ఉప్పు లేదు పడితే చాలు వాళ్ళు చనిపోతారు అన్నమాట. అంటే అక్కడ చావరు, ఇక ఏడుచుకుంటూ ఏడుచుకుంటూ వెళ్ళిపోయి వెళ్ళిపోయి చచ్చిపోతారు అంతే. కాబట్టి అలాగా ఆడవాళ్ళని కాపాడుకునేవాడిని. ఆడపిల్లల్ని వదిలితే నేనేమనేవాడిని కాదు, వాళ్ళని వదిలేసి పారిపోయారు అనుకోండి ఇంకా నాకు వదిలేసేవాడిని. కానీ అక్కడే ఉండి ఇంకా వాళ్ళని బాధ పెడుతుంటే వాళ్ళు ఏడుసే ఏడుపులు వాళ్ళ కేకలకి నాకు బాధ కలిగేది. నన్ను అలా పెంచారు, కుక్కలాగా పెంచారన్నమాట. ఇప్పుడు మనం పోలీసు వారు ఈ చేస్తారు కదా, కుక్కలను చేస్తారు కదా, Same అలాగే నన్ను పెంచారు, నన్ను అలాగే పెంచారు, అలాగే ట్రైనింగ్ ఇచ్చారు నాకు.
Sleeper cells.
ఆడపిల్లలు ఏడిస్తే వెళ్ళిపోవాలండి, నేను ఇల్లు అనగానే వెళ్ళిపోవాలి, జన్మ వర్ర వర్ర అనేసి వెళ్ళిపోవాల్సింది. వెళ్ళిపోయి పట్టేసుకున్నాను.
సో మీకు ఇన్ని భాషలు ఉన్నాయి, మీరు ఎందుకు కోయ భాషను ఎంచుకున్నారు అంటే ఎట్లా?
ఇది కోయ భాష అని కాదండి, దాదాపుగా చెప్పాక మీకు 18 రకాల జాతులకి 18 రకాల భాషలు ఉన్నాయి. కోయలో ఒక రకం కోయ లేదు, కోయలో రకాలు చాలామంది ఉన్నారు. కాబట్టి ఇదేంటంటే కొంతకాలానికి మాసిపోయి అనాగర భాష ఇది, ఎవరికి తెలియని భాష ఇది. మామూలుగా ఈ సినిమాలు పెడతారు అవి కాదు, ఒరిజినల్ వేరే ఉంటాయి, ఒరిజినల్ భాషలు వేరే ఉంటాయి, ఆ మాటలు వేరే ఉంటాయి.
సో మీకు ఒరిజినల్ భాషలో ఇప్పటికి కూడా ఇంకా భాష మొత్తం గుర్తుందా మీకు?
అంత లేదు నాన్న, కొద్దిగా తక్కువ, అంత ఒరిజినల్ లేదు. కానీ ఇది చాలా కాలం అయిపోయింది కదా, చిన్నతనం జరిగిపోయింది,
సో ఇప్పుడు మాట్లాడే వాళ్ళు తగ్గిపోయారు, ఆ భాష ఎవరికి తెలియదు, ఈ జనరేషన్కి అసలు తెలియదు, మీ పిల్లలకు కూడా తెలిసి ఉండదు.
తెలియదు. ఇప్పుడు మా పిల్లలకు కూడా తెలియదు, మా పిల్లలే ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు ఈ పాటలు ఏంటుంటారు, కోయికుంటే నన్ను అడుగుతున్నారు, చాలా తెలియదు.
మామూలుగా సహజంగా కుర్రో కుర్రో అని ఇంటి ముందుకు వచ్చి జ్యోతిష్యాలు అవి చెప్తుంటారు. ఇప్పటికి కూడా ఇంకా చాలా మంది కోయదొరలు వస్తుంటారు.
కుర్రే కుర్రు అనే ప్రతి ఒక్కరు కోయోలు కాదు. కుర్రో కుర్రు అనేది అది ఒక ఆనందమైన మాట. అది కుర్రు అనేది ఆనందం, సంతోషం అది. అయితే ఆ పదం పలికే ప్రతిదీ వాళ్ళందరూ కోయోలు కాదు.